సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్ ఈ మధ్య తెగ పాపులర్ అవుతున్నారు ఓ చిన్నారి ఆమె తండ్రి మీద ఓ సైకో చేసిన అశ్లీల కామెంట్లపై తెలంగాణ ఏపీ సీఎంలకు ఫిర్యాదు చేశారు ఆయన అంతేకాదు మామయ్య డిప్యూటీ సీఎంకు కు కూడా పోస్ట్ చేశారు ఆ చిన్నారులపై ఇలా కమెంట్స్ చేసిన వారిని శిక్షించాలని చేసిన రిక్వెస్ట్ కు తెలంగాణ సర్కారు వెంటనే స్పందించింది ఇటు కూడా కు మద్దతు పలికారు వ్యాప్తంగా ప్రణీత్ హనువంతుపై దుమ్మెత్తిపోశారు చివరకు పోలీసులు వారిని అరెస్ట్ చేసి జైల్లో వేశారు ఇంతటితో ఆ కథ ముగిసింది ఇతర ఆన్లైన్ సైకోలు అంతా అప్రమంతమై మెల్లిగా జారుకున్నారు సమాజం పట్ల సాయి తేజ్ కు మొదటి నుంచి బాధ్యత ఉంది తన పుట్టినరోజుకు చిన్నపిల్లలకు సాయం చేస్తూ ఉంటారు తన వంతు సాయం పేదలకు చేస్తూనే ఉంటారు ఆయన అయితే ఇప్పుడు తాజాగా మరో విషయంలో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయ్యారు సాయిథారాం తేజ్ అదేంటంటే సాయి తరం తేజ్ ఓ స్టార్ హీరోయిన్ ను పెళ్లి చేసుకోబోతున్నారు అనే వార్త అలా అలా చుట్టేస్తుంది ఆమె మరోరా కాదు మెహరేన్ ఈ మధ్య ఎఫ్ టూతో బాగా పాపులర్ అయింది మెహరేన్ వీరి మధ్య చాలా ఏళ్లుగా ఎఫ్ఐ నడుస్తున్నట్టు కూడా టాక్ ఉంది ఇక సాయి తరామ్ తేజ్ కు హీరోయిన్లతో లింకులు కొత్త ఏం కాదు అతని ఫస్ట్ మూవీ పెల్లా నువ్వు లేని జీవితం సినిమాలో నటించిన రెజినతో కూడా లవ్ ట్రాక్ నడిచినట్లు ట్రాక్ నడిచింది కానీ ఆ సినిమా హిట్ అయింది కానీ లవ్ ట్రాక్ హిట్ కాలేదు ఆ సినిమా తర్వాత ఇద్దరు పెద్ద లో ఉన్నారు ఈ లోపు రే అనే సినిమా అలా వచ్చి ఇలా పోయింది ఆ తర్వాత దిల్ రాజ్ వెంటనే సాయిధరం తేజ్ని పిలిచి మనం సినిమా చేస్తున్నామని చెప్పారు అదే హరీష్ శంకర్ డైరెక్షన్ లో వచ్చిన సుబ్రహ్మణ్యం ఫర్సేల్ ఈ సినిమాలో కూడా హీరోయిన్ రెజీనానే దీంతో వీరి మధ్య బాండింగ్ పెరిగిందనే టాక్ నడిచింది అది దాదాపుగా పెళ్లి వరకు వెళ్ళింది అప్పుడే వీళ్ళ ఫ్యామిలీ పెద్ద రంగంలోకి దిగి వీరిద్దరినీ కూడా చెరోదారి చేశాడు సాయితరంతేజ్ రెజీనా మధ్య ప్రేమ వ్యవహారం జరిగిందని అది పెళ్లి వరకు వచ్చి ఆగిపోయిందనే గాసిప్స్ అప్పట్లో హడావిడి చేశాయి ఆ తర్వాత రెజీనా తేరుకుని తన సినిమాలు తాను చేసుకుని నిలబడింది అయితే ఓ సందర్భంలో ఓ హీరో కారణంగా నా కెరీర్ పాడైపోయిందని రెజీనా కసండ్రా సంచలన వ్యాఖ్యలు చేసింది ఆ తర్వాత కొన్నాళ్లకు రెజీనాపై ఆసక్తికర కామెంట్స్ చేశాడు సాయిత తేజ్ ఆమె నాకు క్లోజ్ ఫ్రెండ్ మాత్రమే ఆమె వ్యక్తిగత విషయంపై నేను కామెంట్స్ చేయను క్లోజ్ ఫ్రెండ్ అయినంత మాత్రాన ఎఫ్ఐర్ అంట కట్టేస్తారా అనేసాడు సింపుల్ గా అలా లవ్ ట్రాక్ కి పడింది ఆ తర్వాత రెజినా కసంట్రా మరో తెలుగు హీరోతో ప్రేమల పడ్డట్టు సమాచారం అది దాదాపుగా చాలా దూరం వెళ్ళింది ఇక సాయి ధరం తేజ్ కి ఈ లవ్ ట్రాక్ సేమో కానీ సినిమా కెరీర్ ట్రాక్ దారి తప్పింది సుప్రీం సినిమాతో అనిల్ రావుపూడి సూపర్ హిట్ ఇచ్చారు ఇక సాయి ధరమ్ తేజ్ నిలబడ్డట్టే అనుకున్నారంతా కానీ అప్పటి నుంచే మొదలయ్యాయి అట్ర ఫ్లాపులు ఆ తర్వాత వచ్చిన తెక్క విన్నర్ నక్షత్రం వరుసగా ఫెయిల్ అయ్యాయి ఆ తర్వాత వచ్చిన జవాన్ సినిమా కూడా అంతే కానీ ఈ మూవీ షూటింగ్ టైంలో హీరోయిన్ మెహ్రీన్తో మంచి సాన్నిహిత్యం పెరిగింది ఇద్దరు క్లోజ్ అయ్యారు నాటి నుంచి ఇద్దరు ప్రేమలో ఉన్నారనే టాక్ నడిచింది కానీ ఇవేమీ సాయితరం తేజ్ పట్టించుకోలేదు ఆయన ఎప్పుడూ సదర హీరోయిన్లతో ఓపెన్ గా కనిపించలేదు తన కెరీర్ను మాత్రమే బిల్డ్ చేసుకుంటూ వెళ్లారా ఆయన ఇక ఆ తర్వాత ఇంటెలిజెంట్ తేజ్ ఐలీవ్ సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి అప్పుడు వచ్చింది చిత్రలహరి సినిమా అది కాస్త బ్రేక్ ఇచ్చింది ఆ హిట్ తో మళ్లీ ట్రాక్ ఎక్కారు అయితే ఆ తర్వాత మళ్లీ ప్రతిరోజు పండగ సినిమాతో సాయి ధరమ్ తేజ్ కి హీరోయిన్ రాసికన్నా లింక్ వార్తలు మీడియాలో కనిపించాయి మారుతి డైరెక్షన్ లో వచ్చిన ఆ సినిమా కూడా ఫ్లాప్ అయింది కానీ సాయి తేజ్ తో రాసీఖన్నా ప్రేమ మాత్రం కొనసాగినట్లు వార్తలు వచ్చాయి అయితే అది రోమన్ గారె మిగిలిపోయింది మరోవైపు సోలో బ్రతికే సో బెటర్ రిపబ్లిక్ ఫ్లాప్ అయినా కూడా విరూపక్ష తో బంపర్ హిట్ కొట్టేశాడు సాయి ధరమ్ తేజ్ అంతేకాదు తనకు ఇష్టమైన తనకు ప్రాణ సమానమైన మామ పవన్ కళ్యాణ్ తో నటించే ఛాన్స్ కొట్టేశారు పైగా అప్పటి విరూపాక్షకు ముందు డిప్రెషన్ లోకి వెళ్లారు సాధ తేజ్ దుర్గం చెరువు బ్రిడ్జ్ పైన జరిగిన బైక్ ప్రమాదంతో ఆయన ఆల్మోస్ట్ చనిపోయేవారే కానీ నిజంగా అదృష్టమని చెప్పాలి ఎంతో అదృష్టం ఉంటే తప్ప బ్రతకలేదు కోమాలోకి వెళ్లి అదృష్టం కొద్ది బ్రతికి బయటపడ్డాడు సాయి ధర తేజ్ చివరకు కాలర్ బోన్ విరిగింది ఇక కొన్నాళ్ల పాటు నత్తి కూడా వచ్చింది స్పెషల్ ప్రాక్టీస్ తో పాటు ట్రీట్మెంట్ తీసుకుని ఆ నత్తి నుంచి బయటపడ్డారు సాయి ధర తేజ్ ఆ తర్వాత వచ్చిన విరూపాక్ష సూపర్ హిట్ కావడంతో ఆయన ఫుల్ జోష్ లో ట్రాక్ లోకి వచ్చేశారు ఆ తర్వాత బ్రో సినిమా గురించి చెప్పనక్కర్లేదు తన మామ పవన్ కళ్యాణ్ స్టైల్ గ్రేస్ లో ఒదిగిపోయారని చెప్పొచ్చు అయితే ఇప్పుడంతా టాలీవుడ్ లో పాన్ ఇండియా ట్రెండ్ నడుస్తోంది త్వరలో రాబోతున్న మూవీని భారీ బడ్జెట్ తో తీస్తున్నట్టు దాదాపుగా నూట ఇరవై కోట్ల ఈ పాన్ ఇండియా సినిమా రూపుదిద్దుకుంటుందని సమాచారం ఈ సినిమాలో బిజీగా ఉన్నారు సాయిధరం తేజ్ మరోవైపు ఏపీలో కూటమి బంపర్ మెజారిటీతో గెలవడంతో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కావడంతో తెగ సంబరాలు జరుపుకున్నారు ఇక తన మూవీతో బిజీగా ఉన్నా కూడా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా ఉంటున్నారు సాయిధరం తేజ్ తాజాగా యూట్యూబర్ ప్రణీత్ హనుమంతు చేసిన వెకిలి పనులను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి సంచలనం సృష్టించారు అయితే ఇప్పుడు రెండవసారి హీరోయిన్ మెహరీన్ తో ప్రామాయణం నడుపుతున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఈ లవ్ పై రోమర్స్ వినిపించారు వాస్తవానికి జవాన్ సినిమా సమయంలోనే సాయి మెహరీన్ కు ప్రేమ నడుస్తున్నట్లు వార్తలు వచ్చాయి కానీ అది తప్పని ఎందుకంటే ఆమె హర్యానాకు చెందిన ప్రముఖ రాజకీయ కుటుంబానికి చెందిన భవ్య ఎంగేజ్మెంట్ చేసుకున్నారు వీరు హర్యానాలోనే పాపులర్ పొలిటికల్ ఫ్యామిలీగా గుర్తింపు తెచ్చుకున్నారు పైగా వేల కోట్ల ఆస్తి విరిగి ఉంది ఈ భవ్య బిష్ణోయ్ అప్పటికే రెండు సార్లు ఎంపీ ఇతని తాత భజన్ లాల్ మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు రెండు వేల పంతొమ్మిదిలో సడన్ గా భవ్య బిష్ణోయ్ తో మెహరీన్ ఎంగేజ్మెంట్ షాక్ ఇచ్చింది కానీ తాము చాలా ఏళ్ళుగా ప్రేమలో ఉన్నామని తక్కువ మంది కుటుంబ సభ్యుల మధ్య ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నామని మెహరిన్ భవ్య బిష్నలు ప్రకటించారు అయితే సరిగ్గా నాలుగు నెలల తర్వాత తామిద్దరం విడిపోతున్నామని ఇన్స్టా ద్వారా ప్రకటించారు మేమిద్దరం మాట్లాడుకున్నాం కలిసి సాగలేమని తెలుసుకుని విడిపోతున్నాం ఇది ఇద్దరం కలిసి తీసుకున్న నిర్ణయం మంచి స్నేహితులుగా కొనసాగుతామని ఇద్దరు ప్రకటించారు ఇక ఆ తర్వాత మెహరిన్ గుజరాత్ కు చెందిన నటుడు నిర్మాత యానిమేషన్ దర్శకుడైన చిరంజీవి మక్వానాతో డేటింగ్ లో ఉందనే వార్తలు వచ్చాయి ఈ చిరంజీవి తీసిన స్కూప్ కు యానిమేషన్ విభాగంలో ఏకంగా ఆస్కార్ అవార్డు దక్కింది బెస్ట్ యానిమేటెడ్ ప్రొడక్షన్ డిజైన్ అవార్డు రావడంతో ఆయన పాపులర్ అయ్యారు వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నారనే కామెంట్స్ వినిపించాయి కానీ ఇదే చిరంజీవి మక్వానా స్టార్ హీరోయిన్ అనుపమా పరమేశ్వరంతో కూడా ప్రేమలో ఉన్నట్లు వార్తలు వచ్చాయి అంతేకాదు అనుపమను పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు రోమర్స్ వినిపించాయి అయితే అప్పుడు ఇదే అనుపమ మరో కూడా లింక్ చేసి వార్తలు రాసుకొచ్చారు అయితే ఏమైందో ఏమో తెలియదు సడన్ గా రెండు వేల ఇరవై మూడులో లో మెహరిన్ ఫీర్జాతో పెళ్లి జరగబోతుంది అనే వార్తలు కూడా గూపమన్నాయి కానీ ఇప్పుడు మాత్రం బలంగా వార్తలు వినిపిస్తున్నాయి గతంలో విడిపోయి మళ్లీ కలిసారా వారి మధ్య ప్రేమాయణం నడుస్తుందా అనేది టాక్ అటేమో ఆ వార్తలు నడుస్తుంటే కొంతమంది ఏకంగా సాయితరం తెలుసుకు మెహరీన్కు కు మధ్య ఏడేళ్ల ప్రేమ ఉందని వార్తలు రాస్తున్నారు కానీ అది కానే కాదు ఎందుకంటే ఆమె ఎప్పటికే హర్యానా నాటి ఎంపీ భవ్య బిష్ణోయ్ తో ప్రేమలో ఉన్నట్లు వార్తలు వచ్చాయి ఆ తర్వాత వాళ్ళు ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు ఆ తర్వాత నాలుగు నెలలకు వీరు ఎంగేజ్మెంట్ రద్దు చేసుకున్నారు ఆ తర్వాత మెహరీన్ అలాగే చిరంజీవి మక్వానా పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు వచ్చాయి అంతేకాదు ఏకంగా ఆమె ఫ్యామిలీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు కూడా ఓ అడుగు ముందుకేసి వార్తలు రాస్తున్నారు ప్రస్తుతానికి మెగా ఫ్యామిలీలో మొత్తం సంబరాలే మొన్న పవన్ కళ్యాణ్ బంపర్ మెజారిటీ దగ్గర గెలిచారు ఇప్పుడు చిరంజీవి విశ్వంబర సినిమాతో ఊపులో ఉన్నారు లావణ్య త్రిపాఠిని పెళ్లి చేసుకుని వరుణ్ తేజ్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఇక మిగిలింది సాయి ధరం తేజ్ ల పెళ్ళేనని చెబుతూ ఉన్నారు అయితే ఈ వార్తలపై సాయి ధరం తేజ్ టీం క్లారిటీ ఇచ్చింది బయట వస్తున్న పెళ్లి వార్తలన్నీ రొమర్లే అలాంటిది లేదు సినిమా మీదనే సాయిధనం తేజ్ దృష్టి ఉంది ఇలాంటి పొకార్లను నమ్మద్దు తాను నిజంగా పెళ్లి చేసుకుంటే స్వయంగా అనౌన్స్ చేస్తానని తన టీం ప్రకటించింది అయితే సాయి పెళ్లి చేసుకునే ఏజ్ కూడా దాటిపోయిందనేది ఓపెన్ గానే చెప్పొచ్చు ఆయన కంటే పెద్దవాళ్లు సినిమా ఇండస్ట్రీలో పెళ్లి చేసుకోకున్నా కూడా ముప్పై ఎనిమిదేళ్ల వయసుకు వచ్చిన సాయి తేజ్ పెళ్లి చేసుకుంటారన్న సందేహమే లేదు ఈ ఏడాది లేదా వచ్చే ఏడాది ఓ ఇంటి వాడవుతాడనే టాక్ వినిపిస్తోంది కానీ సడన్ గా మెహరిం తో ప్రేమాయణం ఏడేళ్ల నుంచి ఉందని వాళ్ళిద్దరు ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు అనే వార్తలే గందరగోళ గందరగోళంగా మారాయి కొంతమంది అయితే ఏకంగా సాయితరం దేశ్ కోసమే మెహరీన్ ఎంగేజ్మెంట్ రద్దు చేసుకుందని కూడా ప్రచారం చేస్తున్నారు మొత్తానికి ఇవన్నీ రోమర్స్ అని మెగా ఫ్యామిలీ చెబుతోంది కాకపోతే ఎవరు ఏ ప్రేమను ఓపెన్ గా అంగీకరించరు గతంలో వరుణ్ తేజ్ లావణ్యాల ప్రేమ కూడా గాలి వార్తేనన్నారు కట్ చేస్తే పెళ్లి చేసేసుకున్నారు మరి సాయిధరం తేజ్ కూడా ఇలాంటి ట్విస్ట్ ఏమన్నా ఇస్తాడేమన్నా చూడాలి కాకపోతే ఈ మధ్య తన పేరును సాయి దుర్గా తేజ్గా మార్చుకున్న ఆయన ప్రొడక్షన్ లోకి రావాలనుకుంటున్నారు ఈ దుర్గా మరెవరో కాదు ఆమె కన్న తల్లి ఆమె మీద ఉన్న ప్రేమతోనే తేజ్ ఎలా మార్చుకునే ఉండొచ్చు ఇక ఎంత బిజీ లైఫ్ లో ప్రేమ పెళ్లి వార్తలంటే మాత్రం ఆలోచించాల్సిందే టాలీవుడ్ లో ఏదైనా జరగచ్చు దట్టు మెగా ఫ్యామిలీ అంటే మాత్రం వండర్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ లెట్స్ ఏం జరుగుతుందో చూద్దాం